ఎవరిదన్న దానిపైన ఏమన్నా మీరు
నాకు నేను ఇది వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేశాను, ఈ వాయిస్ ఎవరు అన్నటువంటిది. ఇది సెంట్రల్ ఫారెన్సిక్ ల్యాబ్కి రెఫర్ చేసిన తర్వాత ఇది నా వాయిసా కాదా అన్నటువంటి విషయం తెలుస్తుంది. అందుకే పోలీస్ కేసు పెడతాను రాధాకృష్ణ మీద అని చెప్పడం జరుగుతూ ఉంది. సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్లో గతంలో ఓటుకు నోటు కేసులో కూడా అది చంద్రబాబు నాయుడు వాయిసేనని చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు కూడా రాధాకృష్ణ చేసినటువంటి ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి ఈ టెలికాస్ట్ ఏదైతే ఉందో అందులో ఇచ్చినటువంటి వాయిస్ నాదా కాదా అన్నటువంటి సిఎఫ్ఎస్ఎల్ తప్పకుండా చెప్తుంది. ఇది నా ఎటువంటి నేను ఏ రోజు కూడా ఈ రకంగా మాట్లాడను. దాంట్లో ఉన్నటువంటి కొన్ని పదాలు నిజానికి నాకు తెలియని కూడా తెలియదు. సన్నాయి నొక్కులు అనేటటువంటి విషయం అది ఏందనని నేను అడిగి తెలుసుకుంటా ఉన్నా. దుర్యోధనుడు అంటాడు, ధృతరాష్ట్రుడు అంటాడు. నాకు నాకు నిజంగా కూడా అటువంటి దానిలో నాకు ఆ పరిజ్ఞానం కూడా లేదు. నేనే విని అదంతా విని నేనే ఆశ్చర్యపడ్డానన్నమాట. ఇది ఎవరో ఒక ఆస్ట్రేలియాలో ఒక వ్యక్తి చేత మాట్లాడించి, లేకుంటే మాట్లాడినటువంటి వ్యక్తి ఆ యొక్క కాన్వర్జేషన్ని నాకు అన్వయించి ఇది ప్రసారం చేశారన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. ఈ విషయం సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్ధారిస్తుంది. Thank you.